ఇవ్వాలి గ్రామ పంచాయతీ ఉద్యోగ కార్మికుల పెండింగ్ వేతనాలను, ఇవ్వాలి గ్రామ పంచాయతీ ఉద్యోగ కార్మికుల పెండింగ్ వేతనాలను. జిందాబాద్ జిందాబాద్. ఇవ్వాలి గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యలు. జిందాబాద్ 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 జిందాబాద్. జిల్లాలి గ్రామ పంచాయతీ ఉద్యోగ
గ్రామ పంచాయతీ కార్మికుల ఐక్యత.
అరెస్టులు చేస్తున్నా, కేసులు పెడుతున్నా, ఏమని చేస్తాడు, కానీ మేము మాత్రం ఇక్కడ నుండి కదిలే పరిస్థితి అని చెప్పేసి ఈ సందర్భంగా శాంతియుతమైనటువంటి శాంతియుతమైన పోరాటం చేస్తున్నాం. ఈ పోరాటానికి ఈ పోరాటానికి రెండు రోజుల వేతనాలు ఇస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. మరి ఇచ్చారు కానీ ఒకటి నెలలు మాత్రమే ఇచ్చారు. మరి పది నెలల జీతం ఎవరు ఇవ్వాలని చెప్పేసి ఈరోజు ప్రశ్నిస్తున్నాము. అందుకనే కలెక్టర్ గారు రావాలి, మా జీతాలు ఇవ్వాలి. పది నెలల జీతాలు ఈరోజు సర్పంచ్ లేరు, కారోబార్ లేరు, ఈరోజు మరి ఎంపీటీసీ లేరు. ఈరోజు స్థానిక సంస్థలకు ప్రజాప్రతినిధులు. సిద్దిపేట జిల్లాలో గ్రామ పంచాయతీ ఉద్యోగ కార్మికులందరూ కూడా గత ఏడు ఎనిమిది పదకొండు నెలలుగా జీతాలు పెండింగ్లో ఉన్నాయి. వాటిని వెంటనే విడుదల చేయాలి, జీతాలు ఇవ్వాలని చెప్పేసి ప్రధాన డిమాండ్ తోటి ఈరోజు గ్రామ పంచాయతీ ఉద్యోగ కార్మికులందరూ కూడా కలెక్టర్ కార్యాలయం ముట్టడికి రావడం జరిగింది. గతంలోనే కూడా పదిహేను రోజుల క్రింద కూడా మరి కలెక్టర్ ఆఫీస్ ముందు ముట్టడి చేసినప్పుడు ఏవో గారు జోక్యం చేసుకొని మీ జీతాలు అందరూ కూడా వేస్తామని చెప్పేసి చెప్పినటువంటి పరిస్థితి. కానీ ఒక్కటంటే ఒక్కటే నెల జీతాలు ఇచ్చి మరి చేతులు దుప్పుకున్నటువంటి పరిస్థితి ఉంది. రాష్ట్రంలోనే మొత్తంగా మరి దాదాపు ఇంటి పన్ను, నల్ల పన్ను వసూలు చేసే దానిలో నెంబర్ వన్గా ఉన్నటువంటిది ఈరోజు సిద్దిపేట జిల్లా. మరి ఆ రకమైనటువంటి గ్రామ పంచాయతీ ఉద్యోగులు, బిల్లు కలెక్టర్లు, ఎలక్ట్రీషియన్ పనిచేసిన వాళ్ళు, స్వీపర్స్ అందరు కలిసి మూకుమ్మడిగా మరి గ్రామ పంచాయతీల ఆదాయం పెరగడానికి కృషి చేస్తే గ్రామాలను, పల్లెలను మొత్తం కూడా పరిశుభ్రతగా ఉంచి మరి హరిత విప్లవాలు తీసుకొచ్చినటువంటి గ్రామ పంచాయతీ ఉద్యోగుల జీతాలు ఇవ్వకపోవడం ఏంటని చెప్పేసి ఈరోజు సిఐటియుగా ప్రశ్నిస్తున్నాము. తస్మత్ జాగ్రత్త, గ్రామ పంచాయతీ ఉద్యోగులకు జీతాలు ఇవ్వకపోతే ఈ ప్రభుత్వాన్ని కూడా స్తంభింపజేస్తాము. ఈరోజు కలెక్టరేట్ ముట్టడికి వచ్చినాము, ఇక్కడ ఇలా గ్రీవెన్స్ జరుగుతుంది, దాన్ని కూడా అడ్డుకుంటామని చెప్పేసి ఈ సందర్భంగా సిఐటియుగా హెచ్చరిస్తున్నాం. ఖబర్దార్, ఈరోజు జీతాలు ఇవ్వలేకపోతే మరి పదకొండు నెలల కాలంలో ఒక గ్రామ పంచాయతీ ఉద్యోగ కార్మికుడు తన కుటుంబాన్ని ఎలా లాగదీస్తాడు, జీవనం కొనసాగిస్తారని చెప్పేసి మేము అడగదలుచుకున్నాం. అందుకని జీతాలు అనేటువంటిది చాలా సుదీర్ఘమైనటువంటి సమస్యగా ఉంది, దీన్ని వెంటనే పరిష్కారం చేయాలి. వీటితో పాటు మరి ఈరోజు పర్మనెంట్ అన్నటువంటిది గొంతిమ్మ కోరిక కాదు. దాదాపు మల్టీపర్పస్ విధానంని మరి కొనసాగిస్తున్నారు. దాన్ని ఎత్తేయాలి, పర్మనెంట్ చేయాలి, కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని చెప్పేసి మేము సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాము. అట్లాగే బొంద పెడితే ముప్పై వేలు ఇవ్వాలి, మరి రిటైర్మెంట్ బెనిఫిట్ ఐదు లక్షలు ఇవ్వాలి, చనిపోతే పది లక్షల ఎక్స్గ్రేస్ ఇవ్వాలి. ఇలాంటి తదితర డిమాండ్ల సాధన కోసం కూడా ఈరోజు కలెక్టరేట్ ముట్టడి చేస్తున్నామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNtv Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.
For more updates, please like and subscribe to J N T V Telangana.
Hi! Subscribe to J N T V Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.